లోతట్టు ప్రాంతాలను పరిశీలించి తక్షణ చర్యలను చేపట్టిన మున్సిపల్ కమిషనర్ ఆయాజ్. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని లోతట్టు ప్రాంతాలు housing board colony, Ambedkar colony, Haritha Nagar, Krishna colony, Abadi Jammikunta ప్రాంతాలలో manager G Rajireddy, town planning అధికారులు శ్రీధర్, మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్లు మహేష్, సదానందం, ఈఈ శ్రీకాంతులు పలు వార్డులలో తిరిగి లోతట్టు ప్రాంతాలను పరిశీలించారని గురువారం ఉదయం నుంచి తహసీల్దార్ వెంకటరమణ, పట్టణ సీఐ రామకృష్ణ గౌడ్లతో కలిసి మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ ఆయాజ్ సందర్శించారు. ఈ సందర్భంగా కమిషనర్ మహమ్మద్ ఆయాజ్ మాట్లాడుతూ ముందు జాగ్రత్త చర్యలుగా నిన్న రాత్రి నుంచి మున్సిపల్ శానిటేషన్ అధికారులు, సిబ్బంది పనిచేశారని, రాబోయే మరో రెండు రోజులకు అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ఆయన తెలిపారు. ముందుగానే శిథిలావస్థలో ఉన్న పలు ఇండ్లను నోటీసులిచ్చి కూల్చివేశామని, మిగిలిన మరికొన్ని శిథిలావస్థలో ఉన్న ఇండ్లలోని వారు చుట్టాల ఇంటికి సురక్షితమైన ప్రాంతాలకు తరలి వెళ్లాలని ఆయన సూచించారు. ఈ వర్షాల వల్ల అంటువ్యాధులు అధికంగా ప్రబలే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ఇక ఫోగింగ్, బ్లీచింగ్, లైన్ మిక్స్ చేశామని, గత పదిహేను ఇరవై రోజుల క్రితం నీరు నిల్వ ఉన్న చోట గమ్ఫిష్ ఆయిల్ బాల్స్ వేసినట్లు ఆయన తెలిపారు. ప్రజలు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటూ ఇండ్లలో నీరు నిల్వ ఉన్న తొట్టిల్లో, కొబ్బరి బొండాలలో, టైర్లతో పాటు పలు వస్తువులలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, దానివల్ల డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ఆయన తెలిపారు. ఈ వర్షాకాలంలో కాచి చల్లార్చిన నీటిని తాగాలని ఆయన సూచించారు. కమిషనర్ వెంట మున్సిపల్ అధికారులు, మున్సిపల్ జవాన్లు, పారిశుద్ధ కార్మికులు పలువురు ఉన్నారు.
నేను నీకే పిచ్చి దెంగి ఫోన్ చేద్దాం అనుకున్నా, నువ్వైతేనే బరాబర్. వీళ్ళు.
మార్నింగ్ కురిసిన వర్షానికి మన జమ్మికుంట పట్టణంలో కొన్ని కాలనీస్, ముఖ్యంగా housing board colony, Ambedkar colony, అదేవిధంగా హరితానగర్, కృష్ణ కాలనీ, కృష్ణ కాలనీలో రోడ్లపై వాటర్ రావడం జరిగింది.
సో మా యొక్క సిబ్బంది, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మహేష్ గారు మరియు మా యొక్క ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ గారు, ఇంజనీర్స్ మరియు అందరూ శానిటేషన్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ సిబ్బంది అందరూ కూడా నిన్న నిన్నట్టుండే అప్రమత్తంగా ఉండి అన్ని కాలనీస్ని తక్షణమే విజిట్ చేసి ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయో ఇక్కడ క్లీన్ చేసి ఎక్కడ కూడా వాటర్ ఇళ్ళలో రాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒక గంటకు ముందే నేను, మన తహసీల్దార్ గారు, సిఐ గారు కూడా పట్టణంలోని పలు కాలనీని జాయింట్గా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా పట్టణ ప్రజలతో కోరేదేమంటే ఇక రాబోయే టూ డేస్ కూడా మనకు భారీ వర్షాలు ఉన్నాయని మనకు వాతావరణ శాఖ ద్వారా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా డైలాప్టెడ్ హౌసెస్ ఏవైతే శిథిలావస్థలు ఉన్న గృహాలు వాళ్ళందరికీ మనం నోటీసులు ఇవ్వడం జరిగింది. దయచేసి వాళ్ళు కూడా కేర్గా ఉండాలి. ఎందుకంటే దాదాపు మనం శిథిలావస్థలు ఉన్న ఇండ్లు తీసేసినాం, కానీ కొందరికి కొన్ని ప్రత్యేక కారణాలు ఇస్తే వాళ్ళకు వేరే ఆల్టర్నేట్ లేకపోవడం వల్ల అందులోనే ఉంటున్నారు. వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేసామంటే ఎవ్వరు కూడా దయచేసి వర్షం పడేటప్పుడు అక్క మీ బంధువుల ఇంటికి వెళ్ళండి. అటువంటి ఇంకా ఏమైనా ప్రభావం ఉంటే మాకు కానీ ఎంఆర్ఓ గారికి కానీ తహసీల్దార్ గారికి తెలియజేస్తే తప్పకుండా వాళ్ళకి ఎక్కడైనా మనం ఆల్టర్నేట్ అరేంజ్ చేస్తాం. అంతేకాకుండా పడ్డ వర్షానికి చాలా చోట్ల వాటర్ స్టాగ్నేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి పట్టణ ప్రజలు కూడా, ఎందుకంటే దీని ద్వారా అంటు వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి మున్సిపల్ ద్వారా ఫాగింగ్, ఈ బ్లీచింగ్ మరియు లైమ్ మిక్స్ కూడా స్ప్రెడ్ చేస్తున్నాం. ఇంతకుముందే మనం fifteen days twenty days back ఈ గమూజియా ఫిష్ని కూడా వాటర్ స్టాగ్నేట్ ఏరియాలలో మనం రిలీజ్ చేయడం జరిగింది. ఆయిల్ బాల్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కొన్ని చోట్ల ఈ వర్షం పడ్డది కాబట్టి మన యొక్క ఇంటి లోపల, ముఖ్యంగా బయట అయితే మున్సిపాలిటీ చూసుకుంది కదా, ఇంటి లోపల ఎక్కడైనా ఖాళీ కుండలు కానివ్వండి, ఈ కొబ్బరి బొండాలు కానివ్వండి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దోమలు వృద్ధి చెందితే మనకు డెంగ్యూ కానీ మరియు ఇతర అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మరి దాంతోపాటు ఈ వర్షాకాలం కాబట్టి ఎక్కడైనా వాటర్ కంటామినేట్ అయినా డైరియా వచ్చే అవకాశం కాబట్టి పట్టణ ప్రజలతో నేను కోరేది ఏమంటే తప్పకుండా కాచి చల్లార్చిన వాటర్ని వాడండి. అవసరమైతే ఎక్కడైనా ఎక్కడైనా కంటామినేషన్ మీకు ఒకవేళ దృష్టికి వస్తే దయచేసి మున్సిపల్ సిబ్బంది కానీ ప్రతి నాకు కూడా తెలియజేస్తే తప్పకుండా దానిపై చర్య తీసుకుంటాం. కాబట్టి రాబోయే టూ డేస్ కూడా మనం మాత్రం మనం అందరం కూడా అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాం.